ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చాలామందికి ఈ రోజుల్లో ఒళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, రొమటాయిడ్ ఆర్థరైటిస్ పెయిన్స్ కానీ, అటు కొన్ని రకాల ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ వల్ల మజిల్ పెయిన్స్, బాడీ పెయిన్స్ ఇట్లాంటివి ఎక్కువ ఉంటాయి. కొంతమందికి బాడీలో ఏదన్నా ఫీవర్ వచ్చినప్పుడు కూడా పెయిన్స్ ఎక్కువ ఉంటాయి. కొంతమందికి పీరియడ్స్ పెయిన్స్ కూడా ఉంటూ ఉంటాయి. ఇలా ఏ రకమైన నొప్పులు శరీరంలో ఎక్కడున్నా వాటిని తగ్గించుకోవడానికి న్యాచురల్గా ఒక ఆయిల్ ఉపయోగపడుతుంది, వింటర్ గ్రీన్ ఆయిల్. ఈ ఆయిల్ సుమారుగా లీటరు మూడు వేల రూపాయలు ఉంటుంది, బాగా కాస్ట్లీ. ఇది పెయిన్ తగ్గించే ట్యాబ్లెట్లకి సమానంగా పనిచేస్తున్నదని సైంటిఫిక్గా రుజువైంది. ఈ వింటర్ గ్రీన్ ఆయిల్ని బాహ్యంగానే ఉపయోగించుకోవచ్చు నొప్పులు తగ్గటానికి. లోపలకు కూడా కొద్ది మోతాదులో పాయింట్ ఫైవ్ ఎంఎల్ తీసుకున్నా, అంటే ఎంఎల్లో సగం అన్నాడు, వన్ ఎంఎల్లో సగం అనమాట, అంత తీసుకున్నా బాగా ఉపయోగపడుతున్నదని రెండు వేల పదో సంవత్సరంలో న్యూ జెర్సీ స్టేట్ అమెరికా వారు ఈ వింటర్ గ్రీన్ ఆయిల్ మీద స్పెషల్ పరిశోధన విడుదల చేశారనమాట. మరి వీళ్ళ పరిశోధనలో తేలిన విషయాలు ఇప్పుడు మనం దేనికి ఎందుకు ఉపయోగపడుతున్నది, ఎలా న్యాచురల్గా పెయిన్స్ తగ్గిస్తున్నది అనేది డీటెయిల్డ్గా తెలుసుకుందాం. వింటర్ గ్రీన్ లీవ్స్ని తీసుకుని వాటిని పొలవ పెట్టేసరికి ఆ పులిసిన తర్వాత వచ్చేదాన్ని మరి డిస్టిలేషన్ ద్వారా పైకి మరిగిస్తుంటే డిస్టిలేషన్ ద్వారా కలెక్ట్ అయ్యి ఆయిల్ బయటకు వస్తుందన్నమాట. ఈ ఆకుల నుంచి ఆ కలెక్ట్ చేసిన ఆయిల్ని వింటర్ గ్రీన్ ఆయిల్ అంటారు. ఆకులు దొరికినప్పుడు ఆకులను కూడా ఫ్రెష్గా వాడుకోవచ్చు. ఆకులు దొరకటం మన కష్టం కాబట్టి ఆయిల్ రూపంలో మనకు ఇప్పుడు ఆన్లైన్లో బాగా ఉంది కాబట్టి ఈ వింటర్ గ్రీన్ ఆయిల్ని తీసుకుంటే ఇందులో ఏమి ఉండటం వల్ల నొప్పులు తగ్గుతున్నాయి. నైంటీ ఎయిట్ పర్సెంట్ ఈ ఆయిల్లో మిథైల్ శాలిసిలేట్ ఈ కెమికల్ కాంపౌండ్ ఏం చేస్తుందంటే మెయిన్గా మన సెల్స్లో నొప్పిని పెంచటానికి కారణమయ్యే ప్రోస్టాగ్లాండిన్స్ ఉత్పత్తిని తగ్గించడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. మన బాడీలో ప్రోస్టాగ్లాండిన్స్ అనే ఎక్కువ ఉత్పత్తి అయ్యే కొద్దీ పెయిన్స్ ఎక్కువ తెలుస్తుంటాయి. జ్వరం వచ్చినప్పుడు ప్రోస్టాగ్లాండిన్స్ పెరుగుతాయి, అందుకని ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. బాడీలో కొంతమందికి ఇన్ఫ్లమేషన్ ఎక్కువైనప్పుడు ప్రోస్టాగ్లాండిన్స్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతాయి, అందుకని పెయిన్స్ ఎక్కువ వచ్చేస్తాయి. ఈ ప్రోస్టాగ్లాండిన్స్ యొక్క ప్రొడక్షన్ తగ్గించడానికి, ఈ నొప్పులు తగ్గించడానికి వింటర్ గ్రీన్ ఆయిల్లో మిథైల్ శాలిసిలేట్ అనేది ఎలా ఉపయోగపడుతున్నదని ఆలోచిస్తే, సైక్లోఆక్సిజనేజ్ అనే ఎంజైమ్ని మన సెల్స్లో ఉత్పత్తి అవ్వకుండా కంట్రోల్ ఈ మిథైల్ శాలిసిలేట్ చేస్తున్నది అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే సెల్స్ నుంచి ప్రోస్టాగ్లాండిన్స్ ప్రొడక్షన్ ఎంజైమ్ లేకపోతే ఉత్పత్తి తగ్గిపోతుంది కాబట్టి పెయిన్స్ తగ్గటానికి ఇది రీజన్ అని అమెరికా వారు రుజువు చేశారనమాట. మరి ఈ వింటర్ గ్రీన్ ఆయిల్ని ఎలా ఉపయోగించుకోవచ్చు?
ఇది ఎలా పనిచేస్తున్నదని దాని యొక్క ప్రభావాన్ని మెడిసిన్తో కంపేర్ చేసి చూడటానికి యాస్పిరిన్ ట్యాబ్లెట్తో కంపేర్ చేశారనమాట. నొప్పులు తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు కొంతమంది డాక్టర్స్ యాస్పిరిన్ ట్యాబ్లెట్ కూడా సివియారిటీని తగ్గించడానికి ఇస్తూ ఉంటారు. యాస్పిరిన్ ట్యాబ్లెట్లు ఎక్కువగా వాడేది ఆరు వందల యాభై ఎంజీ డోసు ఎక్కువగా వాడుతుంటారు. ఈ ఆస్పిరిన్ ట్యాబ్లెట్ ఒకదానికి పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఈ వింటర్ గ్రీన్ ఆయిల్ ఒక six hundred fifty M G aspirin ట్యాబ్లెట్లకి సమానంగా పనిచేస్తున్నదని వీళ్ళు రుజువు చేశారనమాట. ఈ వింటర్ గ్రీన్ ఆయిల్ని ఎలా ఉపయోగించుకోవచ్చు నొప్పులు తగ్గించడానికి? ఇప్పుడు జాయింట్ పెయిన్స్ ఉన్నా, కండరాల నొప్పులున్నా, ఇతర బాహ్యంగా పై భాగంలో ఒళ్ళంతా నొప్పులున్నా, ఇలాంటప్పుడు ఒక point five M L winter green oil తీసుకుని దీనికి ఒక పది ఎంఎల్ కొబ్బరి నూనె కలిపేసి దాన్ని మనం నొప్పులున్న చోట రాసుకుని మర్దం చేసుకుంటే ఇది చర్మం లోపల పొరకు కూడా ఈ మిథైల్ సాలిసిలేట్ అనే కెమికల్ వెళ్ళిపోతున్నదట. ఈ వింటర్ గ్రీన్ ఆయిల్ లోపలకంటూ బాగా వెళుతున్నది. నైంటీ ఎయిట్ పర్సెంట్ అదే కాబట్టి డీప్ లేయర్స్ వల్స్కి వెళ్ళి ఈ సెల్స్, స్కిన్ సెల్స్లోకి వెళ్ళి అక్కడి నుంచి మజిల్స్కి వెళ్ళి కూడా పెయిన్స్ తగ్గించడానికి బాగా ఉపయోగపడుతున్నది అనేది స్పష్టంగా ఉంది. అందుకని ఇట్లా అప్లై చేసుకుంటే మంచిది. కీళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్, రొమటాయిడ్ ఆర్థరైటిస్, ఇలా ఒళ్ళు నొప్పులు, ఫీవర్స్ వచ్చినప్పుడు ఒళ్ళు నొప్పులు ఉన్నప్పుడు కూడా దీన్ని బాహ్యంగా అప్లై చేసుకోవచ్చు. అవసరమైతే వేడి నీళ్ళ స్నానం చేయటం కానీ వేడి నీళ్ళ కాపడం కానీ తర్వాత పెట్టుకుంటే ఆ భాగాల్లో మంచి ఉపశమనం కల్పిస్తుంది, సైడ్ ఎఫెక్ట్ లేకుండా న్యాచురల్ ఆయిల్ కాబట్టి. ఈ ఆకులను కూడా నలిపేసి పసరు కనుక అట్లా రాసుకున్నా కూడా కొంత ప్రయోజనం బాగా కనపడుతున్నదని కూడా సైంటిఫిక్గా ఉంది. ఈ ఆయిల్ని బాహ్యంగా అప్లై చేసుకుంటే దోమలు కుట్టకుండా కూడా మస్కిటో రిపెల్లెంట్ లాగా కూడా ఇది బాగా పనిచేస్తుంది అనేది ఉందన్నమాట. ఆ రకంగా పనికొస్తుంది. ఇంకా పీరియడ్స్ టైంలో పెయిన్ వస్తున్నది, లోపల భాగాల్లో కొన్ని పెయిన్స్ ఎక్కువ ఉన్నప్పుడు మనకి అలాంటప్పుడు ఈ ఆయిల్ని లోపల కూడా ఉపయోగించుకోవచ్చు. జ్వరం వచ్చినప్పుడు ఈ ఆయిల్ని కూడా పాయింట్ ఫైవ్ ఎంఎల్, ఎంతకంటే ఎక్కువ ఆయిల్ యూజ్ చేయకూడదు అంటున్నారు. ఒక ఎంఎల్ కంటే సగం అనమాట. ఆ పాయింట్ ఫైవ్ ఎంఎల్ తీసుకుని దాన్ని కాస్త నీళ్ళల్లో వేడి నీళ్ళలో కలుపుకుని అట్లా గుక్కలా పోసేసుకుని లోపలికి వెళితే ఈ ఆయిల్ అనేది ఇప్పుడు పీరియడ్స్ టైంలో వచ్చే క్రాంప్స్ తగ్గించడానికి, పొత్తి కడుపు నొప్పి తగ్గించడానికి లోపలికి వెళితే అలా పనికొస్తుంది. జ్వరం వచ్చినప్పుడు కూడా అట్లా వాడితే ఫీవర్స్ తగ్గించడానికి, ప్రోస్టాగ్లాండిన్స్ ప్రొడక్షన్ ఫీవర్ ఉన్నప్పుడు బాగా తగ్గించి ఒళ్ళు నొప్పులు తగ్గించడానికి ఈ ఆయిల్ బాగా ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా ఉందన్నమాట. మరి చాలామంది ఒళ్ళు నొప్పులు ఉన్నప్పుడు టక్కన పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడేస్తూ ఉంటారు. అదొక అలవాటుగా అయిపోయింది. దీర్ఘకాలికంగా పెయిన్ కిల్లర్స్ వాడటం వల్ల కిడ్నీ డ్యామేజ్లు అవ్వటం కానీ, పొట్టా ప్రేగుల్లో అల్సర్స్ ఎక్కువ రావటం కానీ, అనేక రకాలుగా బాడీలో మార్పులు వచ్చి మరి లేనిపోని కొత్త సమస్యలు పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడటం వల్ల వస్తున్నాయి కాబట్టి పెయిన్ కిల్లర్స్ వాడకాన్ని మానేసి ఇలాంటి న్యాచురల్ ఆయిల్స్ని అటు లోపలికిను అటు బాహ్యంగాను ఉపయోగించుకుంటే మనకి ఇట్లాంటి నొప్పులన్నింటినీ చక్కగా న్యాచురల్గా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అందరికీ ఆన్లైన్లో అన్ని రకాల వాటిని పొందటానికి చక్కటి అవగాహన వచ్చింది, దొరుకుతున్నాయి. కాబట్టి ఈ వింటర్ గ్రీన్ ఆయిల్ని మార్కెట్లో తెప్పించుకొని ప్రతి ఇంట్లో ఉంచుకుని ఇట్లాంటి నొప్పులకి సహజంగా వాడుకుంటే మంచిదని పిల్లలకైనా సరే వాడచ్చు. ఎవరు వాడకూడదని వీళ్ళు సైంటిఫిక్గా అమెరికా వారు ఇచ్చారంటే గర్భిణీలు వా వాడొద్దు, బాహ్యంగా పోయొద్దు, బాలింతలు వాడొద్దు అని ఇచ్చారు వాళ్ళు స్పెషల్గా. అట్లాగే దెబ్బలు, పొళ్ళు, గాయాలు, ఆపరేషన్లకు కోసిన చోట వెంటనే అట్లాంటి వాటిని ఉపయోగించకూడదని రాశారు. అట్లాగే అల్సరేటివ్ క్వాలిటీస్ లాంటి సంబంధమైన సమస్యలు ఉన్నప్పుడు కూడా ఇలాంటి దాన్ని బాహ్యంగా పొట్టపైన అట్లాంటి వాటి మీద పోయొద్దు అని అట్లాంటి వాటికి ఇవ్వటం జరిగిందనమాట. అలాగే సోరియాసిస్ లాంటి చర్మ వ్యాధులు ఇట్లా ఉన్నవారు ఆ అల్స ఆ పగుళ్ళ మీద వాటి మీద రాయొద్దు. ఇలాంటి వారు మినహాయించి మిగతా వారు దీన్ని ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ఇలాంటి ప్రయత్నాన్ని నొప్పులు తగ్గాల్సిన వారు ఉపయోగించుకుని చేస్తే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.